ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం వేణుగోపాల స్వామి టెంపుల్ ల్యాండ్స్లో రా కదలి రా బహిరంగ సభ జరుగుతుంది. మా జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. బోత్ తెలుగుదేశం, జనసేన అందరూ హాజరవుతారు, లీడర్స్ కూడా హాజరవుతారు. నెల్లూరు జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఏమైపోయింది ఈ రాష్ట్రం, ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ రాష్ట్రం? ప్లస్ నెల్లూరు జిల్లాలో జరిగే దోపిడీలు ఎవరు కారణం? ఇప్పుడు సిలికా నెలకి ఇన్ని కోట్లు పంపిస్తున్నాం, ఎక్కడికి? లోటస్ పాండ్కి. ఒక క్వాడ్ టన్నుకి ఏడు వేల రూపాయలు బాసుకు కడుతున్నాం. ఒక శాండ్ డైరెక్ట్గా వాళ్ళే రీచ్లు రీచ్లు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకపోయినా రీచ్లు తోలుకుంటున్నారు. కారణం మేము బాస్, బాస్కి నెలకి ఇంత ఇవ్వాల. ఇవన్నీ చెప్పదలుచుకున్నాం. విసిగి వేసారిపోయి ఉండారు ప్రజలేంటో. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏంటి, ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటో. మీ బిడ్డని మీ బిడ్డని అంటేనే ప్రజలు బుడ్డ ముంచేసేసినాడు. అవన్నీ చెప్తాం, రేపు మెసేజ్ ఇస్తాం. ఇప్పుడు అల్టిమేట్గా ప్రజలందరూ భాగస్వాములు కావాలా రాష్ట్రాన్ని కాపాడుకునే దాంట్లో, అదే మెసేజ్ ఇస్తాం.